Man of masses N T R పద్దెనిమిదేళ్ల క్రితం తన లుక్ మార్చుకున్నాడు. మార్చుకోవడం అంటే ఏదో చిన్నా చితకా మార్పు కాదు, మజిల్స్ పెంచడం తగ్గించడం కాదు, పూర్తిగా మరో కొత్త వ్యక్తిగా మారాడు. యమదొంగ వచ్చి పద్దెనిమిదేళ్లవుతుంది. ఈ సినిమా రాకముందు ఎన్టీఆర్ బొద్దుగా ఉంటే యమదొంగలో మాత్రం సన్నబడ్డ తారక్ తన ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చాడు. ఓ రకంగా జపాన్లో తన ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఈ మూవీ నుంచే మొదలైందనేది అక్కడి ఫ్యాన్స్ నుంచి వచ్చే సమాధానం. అక్కడి మంత్రి కూడా యమదొంగని అరవింద సమేత వీరరాఘవ టైటిల్స్ ను కూడా తన మాటల్లో వాడాడు. అయితే ఇప్పుడు ఈ సినిమాలు ఎందుకు ఇప్పుడే ఇంతగా చర్చకు రావడానికి రీజన్ ఎన్టీఆర్ మీద జబ్బు రూమర్లు క్రియేట్ చేస్తున్న బ్యాచ్. మొన్న ఓ యాడ్లో సన్నబడ్డ తారక్ మీద కామెంట్లు చేశారు. నిన్న కళ్యాణ్ రామ్ మూవీ ఈవెంట్కి వస్తే సన్నబడుతున్న తనకి లేనిపోని జబ్బులు అంటిస్తున్నారు. ఈ విషయంలో కళ్యాణ్ రామే కాదు, ఈసారి ఫ్యాన్స్ గట్టిగా ఇచ్చపడేస్తున్నారు. మహేష్, ప్రభాస్ కంటే కూడా ఎక్కువ యాంటీ ఫ్యాన్స్ అటాక్ కి గురవుతుంది తారకే కాబట్టి కౌంటర్ అటాక్ కూడా సాలిడ్ గానే ఉంటుంది.
ఎన్టీఆర్ మొన్న జుట్టు కత్తిరించుకుంటే న్యూస్ అయింది. యాంటీ ఫ్యాన్ సోషల్ మీడియాలో న్యూసెన్స్ క్రియేట్ చేసింది. రీసెంట్ మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ ఈవెంట్లో ఎన్టీఆర్ కనిపిస్తే ఏంటి తారక్కి ఏమైందన్న దిక్కుమాలిన డౌట్లన్నీ సోషల్ మీడియాలో పెట్టేశారు. మీమ్స్తో పైశాచిక ఆనందం పొందారు. కట్ చేస్తే తారక్ కన్నా కళ్యాణ్ రామ్ మూవీ ఈవెంట్కి వస్తే ఈ వీడియోలు ఇమేజ్లు కూడా టార్గెట్ చేశారు. సన్నబడ్డ ఎన్టీఆర్కి నిజంగా ఏమైనా అయిందా, ఏదో జబ్బొచ్చి తన ముఖంలో కలలేదని మరొకటని ఇలా లోలోపల ఆనందపడుతూ బయటకు జాలిపడే పైశాచికత్వాన్ని ట్రోల్స్ రూపంలో చూపించారు. విచిత్రం ఏంటంటే డ్రాగన్ మూవీ కోసం తను సన్నబడుతున్నాడని ఎప్పుడో తేల్చారు. వార్ టూ మూవీలో తన పాత్ర కోసం మజిల్స్ పెంచి మీసం తీసేసిన తారక్ డ్రాగన్ కోసం ఎయిట్ ప్యాక్స్ ప్లాన్ చేశాడు. ఆ లుక్ రావాలంటే ప్రభాస్ అయినా చెర్రీ బన్నీ అయినా సన్నబడాల్సిందే. ఆల్రెడీ అరవింద సమేత వీరరాఘవలో ఇలానే సన్నబడ్డాడు తారక్. లేదంటే టెంపర్ లుక్కి అరవింద సమేత వీరరాఘవ లుక్కి అంత డిఫరెన్స్ ఉండేది కాదు. ఒంట్లో సిక్స్ ప్యాక్ లేదంటే ఎయిట్ టెన్ ప్యాక్స్ బయటికి రావాలంటే ఎవరైనా సన్నబడాల్సిందే. అందుకే డైట్ని జిమ్లో వర్కౌట్లని ఫాలో అవుతూ ఆల్మోస్ట్ పద్నాలుగు కిలోలు తగ్గాడట తారక్. ఈ విషయంలో న్యూస్లో వచ్చి వారాలు గడుస్తుంది. అయినా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి ఈవెంట్కి వచ్చిన తారక్ని చూసి తన లుక్ మీద షాకింగ్ కమెంట్లు పెడుతున్నారు. ఈ విషయంలో కళ్యాణ్ రామ్ టీమే కాదు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ నుంచి కూడా కౌంటర్స్ పెరిగాయి. అచ్చంగా ఇలానే యమదొంగ టైంలో ఎన్టీఆర్ సన్నబడితే తన పని అయిపోయినట్టే అని కమెంట్ చేశారు. కానీ యమదొంగ బ్లాక్ బస్టర్ అయింది. ఇరవై నాలుగు కోట్లు రాబట్టింది. పద్దెనిమిది ఏళ్ల క్రితం ఇరవై నాలుగు కోట్లు ఆల్మోస్ట్ వంద కోట్ల హిట్తో సమానం. సో ఒక్కసారి తను సన్నబడితే యమదొంగ రూపంలో బ్లాక్ బస్టర్ పడింది. తర్వాత టెంపర్ టైంలో కూడా తన లుక్ మారగానే యాభై కోట్ల వసూళ్ల వరద పారింది. నాన్నకు ప్రేమతో మూవీలో లుక్తో షాక్ ఇవ్వగానే నూట ముప్పై ఐదు కోట్ల సునామీ వచ్చింది. అరవింద సమేత వీరరాఘవలు సిక్స్ ప్యాక్స్తో షాక్ ఇస్తే రెండు వందల కోట్ల రీసౌండ్ వచ్చింది. ట్రిబుల్ ఆర్లో మజిల్స్తో కనిపిస్తే గ్లోబల్గా తన పేరు మారుమోగిపోయింది. సో ఎలా చూసినా తన లుక్ మారిన ప్రతిసారి బాక్సాఫీసులో వసూళ్లు ఊహాతీతంగా రీసౌండ్ చేశాయి. గ్లోబల్గా పాపులారిటీకి తన లుక్స్ కారణమయ్యాయి. కాబట్టే వార్ టూ డ్రాగన్లో తన లుక్స్ గట్టిగా ఫోకస్ చేశాడు తారక్. దాన్ని ఓర్వని బ్యాచ్ ఇలా పనిగట్టుకుని బురద జల్లే ప్రయత్నం చేస్తుందనే కమెంట్స్ పెరిగాయి.